హాయ్ గాయ్స్, అందరికీ welcome to Panipuri lover 02 YouTube channel. మన డే మొత్తం ఎట్లుంటుంది, నేను పొద్దున్న లేచి వర్క్ ఎట్లా చేస్తా, మధ్యాహ్నం కాలేజీకి ఎట్లా పోతా, ఈవినింగ్ మళ్ళీ షాప్ ఎట్లా ఓపెన్ చేసి వర్క్ చేస్తాను, మొత్తం దీంట్లో అయితే చూపించేస్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చలో మన వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. గాయస్ మనమైతే ఫ్రెష్ అయిపోయి అయితే బఠానీ అయితే ఉడకబెడుతున్నాం. మనమైతే కట్టెల పొయ్యి మీద ఉడకబెడతాం, అంటే కట్టెల పొయ్యి మీద అయితేనే టేస్ట్ మంచిగా, లేట్ అయినా సరే నీట్గా అయితే రిస్క్ తీసుకుని మరి ఉడకబెడుతున్నాం మనమైతే. ఇది అయిపోయినాకనైతే ఫ్రెష్ అయిపోయి కాలేజీకి వెళ్ళిపోతాం. కొత్తిమీర పుదీనా క్యారెట్ అయితే కట్ చేసుకొని అయితే రెడీ చేసుకుంటున్నాం. చలో మనమైతే కాలేజీకి అయితే రెడీ అయిపోయినాం. కాలేజీ పోయినాకనైతే కాలేజీలో ఎట్లుంటో మీకైతే చూపించేసా. చలో కాలేజ్. చలో గాయస్, మాదైతే ఈ కాలేజ్, మేము ఈ కాలేజీలో చదువుకొని చాలా నేర్చుకున్నాం మేమైతే.
అవునా, నిజమా?
బాయ్, మీరు ఈ కాలేజీలో చదవడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది భయ్యా, చాలా బాగుంది భయ్యా.
అవునా బాయ్, ఇట్లా మరి కాలేజ్ మొత్తం విడిచి వెళ్ళిపోతున్నాం, ఇంకొక 2 months అయితే అయిపోయింది కాలేజ్. ఎట్లా 10 అయ్యా అయ్యా అసలు అది గుర్తు చేసుకుంటేనే బాధాకరమైన విషయం బ్రో. అట్లా అంతే ఏడుపు వస్తుంది, ఇంత మంచి బాండింగ్ ఎట్లా విడిపోతున్నాం. అన్ని నీకెలా అనిపిస్తుంది?
చాలా బాధ.
అవునా బ్రో, మరి నీకు బ్రో?
నాకు చాలా కష్టం ఉంది కాలేజ్ వదిలిపెట్టుకోవాలంటే, చాలా కష్టం ఉంది కాలేజ్ వదిలిపెట్టుకోవాలంటే.
బ్రో ఓకే ఓకే, మన కాలేజ్ అయితే ఐట్నార్ డిగ్రీ కాలేజ్ మదర్ డైరీ. ఈ కాలేజీలోనే మేము ఫినిష్ చేసుకున్నందుకు చాలా బాధగా అనిపిస్తుంది. చలో చలో,
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
ఆగలేకపోతున్నాను సార్.
నమస్తే అక్క. మా అక్క అయితే ఈ కాలేజీలో మొత్తం హెడ్ అక్కనే. అక్క కోసం ఒక లైక్ వేసుకోండి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
దగ్గర కెమెరా వేసుకురా. ఇట్లా రా రే, సందీప్, సందీప్. ఇప్పుడు పోయినోడు సందీప్ అని పేరు. ఎల్లుండి వాని బర్త్డే. 3 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు దాకా రూపాయి పెట్టి దావత్ ఏడ దావత్ అంటున్నా.
అచ్చా అచ్చా.
చూపిరా, వాని పేరు చూపిరా.
ఏడు అక్క చెల్లి తంబి వీడైతే ఏడు.
ఏ దాదా దాదా
నమస్తే అక్కగారు.
వీడైతే నమస్తే అక్క.
What is your age and what is my age?
నమస్తే అక్క. ఏ అక్కని తీసే బ్రో, ఒక్క నిమిషం.
అక్క. అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అవునా సార్? కొంచెం ఇటు నుంచి. ఏ కాలేజీలో అయినా వాచ్మెన్స్ ఉంటారు, కానీ మా కాలేజీలో మాత్రం చింటూ బాయ్స్.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవడి పని వాడు చేస్తే.
బాయ్ మీ గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పొచ్చు కదా బాయ్? అరే
2,000 years later.
College నుంచి ఇంటికి వచ్చేసి అయితే సామాన్ తీసుకుని అయితే షాప్ దగ్గరికి వచ్చేసినాం. వచ్చి అయితే మొత్తం క్లీన్ చేసుకుని అయితే షాప్ ఓపెన్ చేస్తాం చూడండి. షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేసి సామాన్ అంతా మొత్తం సెటప్ చేసుకుంటున్నాం. షాప్ అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకొని సామాన్ మొత్తం నీట్గా సెటప్ అయితే చేసుకోవాలి రాగానే. అన్నీ మొత్తం రెడీ చేసుకొని సెటప్ మొత్తం చేసుకున్నాకనైతే దేవతకైతే పూజ చేసుకొని చలో స్టార్ట్ అయితే చేసాం. ఇక గిరాకీ అయితే స్టార్ట్ అయిపోయింది. గాయస్ మొత్తం అయితే అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకొక ఇద్దరు కస్టమర్లు అయితే మొత్తం అయితే అయిపోయింది. వచ్చిన కానీ అయితే ఒకసారి బి కూర్చొని బి కూర్చోలే, ఫుల్ అండ్ ఫుల్ గిరాకీ అయిపోయింది. మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాం, అయిపోయింది. చూడుర్రి మొత్తం ఎట్లా చెత్త చెత్త ఎట్లా అయిపోయిందో, చెత్తకుండా జర అద్మానం అంతకన్నా ఘోరంగా అయిపోయింది. సరే ఇదైతే మొత్తం క్లీన్ చేసి మీకు అయితే చూపిస్తా ఎట్లా క్లీన్ చేస్తా అనేది కూడా. కస్టమర్ అయితే అంతా అయిపోయింది, లాస్ట్ కొంచెం ఉంటే మేము కూడా తినేస్తున్నాము, ఫుల్ ఆకలి అవుతుంది. మొత్తం అయితే కంప్లీట్ చేసుకొని మనకైతే అమౌంట్ ఎంత వచ్చిందో అయితే మొత్తం చూసుకుంటున్నాము. దాని తర్వాత మొత్తం అన్ని అడిగేసి సామాన్ లోపల పెట్టేసి వెళ్ళిపోవాలి, అది బి చూపిస్తా. మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి, మొత్తం షాప్ మొత్తం అయిపోయినాక మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం బఠానీ వాటికి గలీ స్మెల్ వస్తుంది. నీట్గా క్లీన్ చేసుకుంటే బండి ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. బ్రో నాకు ఈ పని మొత్తం చేసినా కూడా ఏమనిపించదు, కానీ ఈ గిన్నెలు తోమాలంటేనే పెద్ద టాస్క్ బ్రో నాకు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
షాప్కి అయితే మొత్తం డోర్లు వేసుకొని అయితే లాక్ వేసేసి అయితే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ రేపు వచ్చి లాక్ ఓపెన్ చేస్తాము. చలో ఇట్లయితే మన షాప్ రోజు అయితే ఇట్లా క్లోజ్ చేస్తాం. చలో గాయ్స్, షాప్ అయితే క్లోజ్ చేసేసినాం. మన డే అయితే రోజు ఇట్లనే గడిచిపోయింది. మార్నింగ్ వర్క్, మధ్యాహ్నం కాలేజ్, మళ్ళీ ఈవినింగ్ వచ్చి వర్క్ ఉంటుంది. రోజు నా డే మొత్తం ఇట్లనే గడిచిపోయింది. నా డే మొత్తం ఎట్లుందో కామెంట్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. పక్కా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే కొట్టుకోర్రి. ఎందుకంటే మీరు ఇట్లా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియో తీస్తా. అట్లనే నెక్స్ట్ కూడా మేము వీడియో తీయాలనో కింద కామెంట్ చేయండి. Love you all, keep supporting. ఉంటా, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.